ప్రేమలో ఓడిపోవడం అంటే ఇద్దరు వ్యక్తులను విడదీయడం కాదు. మనం ప్రాణంగా ప్రేమించిన వాళ్ళే మనల్ని మోసం చేసినప్పుడు నిజంగా మోసపోతాం ఆ క్షణం. అలా ప్రేమలో ఓడిపోయిన వ్యక్తికే ఈ పెళ్లి చూపులు.
ఎగసిపడే అల కోసం దిగి వస్తుందా ఆకాశం, తపన పడి ఏ లాభం అందని జాబిలి జత కోసం, కలిసి ఉన్న కొంతకాలం వెనక జన్మ వరమ.
అరే నాని, నీకు ఒక మంచి సంబంధం చూశాను రా.
అదేంటన్నా, నేను ఒక అమ్మాయిని ప్రేమించాన్న విషయం నీకు కూడా తెలుసు కదా.
అరే తమ్ముడు, ఆ అమ్మాయిని నువ్వు వదిలేయలేదురా. ఆ అమ్మాయి నిన్ను మోసం చేసి వెళ్ళింది. అప్పటి నుండి నువ్వు ఏ దాంట్లో కలుస్తలేవురా. ఇలా నిన్ను చూస్తే మాకు చాలా బాధగా ఉందిరా.
నాని, నువ్వు ఇలా ఉంటే నా మనసున పడతలేదయ్యా. ఈ ఒక్కసారైనా నా మాట విను.
అరే నాని, ఒకసారి ఈ అమ్మాయి ఫోటో చూడరా, తర్వాత నీ ఇష్టం.
మాకే పెళ్లి చూపులు వద్దన్నయ్య.
నాని, మాట వినవు కదా, ఎందుకంటే నేను బయట నుండి వచ్చాను కదా.
అంత మాట అనకు వదిన. నువ్వు నాకు వదిన మాత్రమే కాదు, అమ్మ కూడా. అమ్మ బాధపడితే నేను చూడలేను. సరే అన్నయ్య, నేను పెళ్లి చూపులకు వస్తాను.
ఓకేరా నాని, చాలా సంతోషం రా.
సరే వదిన, నీ ఇష్టం ఇంకా.
ఇప్పటికైనా వాడు పెళ్ళి ఒప్పుకున్నాడు. నేను వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి మంచి రోజు ఎప్పుడుందో చూసుకొని వస్తామని చెప్తా.
సరేనండి.
హలో, మా తమ్ముడు పెళ్లి చూపులకు ఒప్పుకున్నాడండి.
ఉమ్.
ఏదో ఒక రోజు చూసుకొని మీ ఇంటికి వస్తాం.
సరే ఓకే. ఎప్పుడు వస్తున్నారు? ఓకే, నేను ఒకరోజు అయ్యగారి దగ్గర పోయి మంచి రోజు చూసుకొని మీకు ముహూర్తం చూసుకొని ఫోన్ చేస్తా, అప్పుడు రండి. ఓకే, ఈ మధ్యలో నేనే వీలు చూసుకొని ఫోన్ చేస్తా. ఓకే, ఉండండి. ఓకే.
ఇప్పటికైనా నాన్నగాడు పెళ్ళికి ఒప్పుకున్నాడు, అదే సంతోషం.
అవునండి, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అన్న, సంబంధం మీకైతే నచ్చింది కదా అన్న?
మాకు నచ్చిందిరా, మాకు నచ్చింది చూపి మాకు నచ్చిందిరా.
ఆ అమ్మాయి మీకు నచ్చిందా?
నువ్వు కూడా కావాలంటే ఒకసారి ఫోటో చూడరా.
నేను చూడన్న, మీకు నచ్చితే నాకు నచ్చినట్టే. కాకపోతే మీకు ఖచ్చితంగా నచ్చితేనే పెళ్లి చూపులకు వెళ్దాం. పెళ్లి చూపులు చూసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చినాక నచ్చలేదని వాళ్ళ ఫాదర్తో మీరు చెప్తే మనం ఇక్కడ బాగానే ఉంటాం, కానీ అక్కడ వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ అనేది మొత్తం బ్యాడ్ అయిపోతుంది అన్న. దయచేసి నచ్చితేనే ఈ పెళ్ళి ఓకే చేసుకుందాం పోయి, లేదంటే లేదు.
మాకైతే నచ్చిందిరా, నువ్వు కావాల్సితే ఒకసారి ఫోటో చూడు.
నేను చూడను అన్న, నేను ఏ ఫోటో చూడదలుచుకోలేదు. మీకు నచ్చితే నాకు నచ్చినట్టే.
ఇంత మంచి వాడిని ఆ అమ్మాయి ఎలా మోసం చేసి వెళ్ళింది.
మీరు మళ్ళీ పాతవి గుర్తు చేసి నానిని బాధ పెడతారా?
సరే సరేనే, వెళ్దాం.
చారు గిరాకత్తలవేంద్ర? నువ్వు పెట్టిన ముహూర్తాలకు వాళ్ళని వస్తారా? ఎక్కడ గిరాకీ? అందరు వచ్చిన దెబ్బకి ఎప్పుడు ఏంద్రా గిట్ల మాట్లాడతాను? నీ మూత్రాలు అట్టున్నాయి.
ఈ రాత అట్లుంది. ఇప్పుడు గిరాకీ అత్త చూడు, నా నాలుక మీద మచ్చలు ఉన్నాయి. ఇప్పుడు అత్త చూడు. మొన్న వర్షం కొడతాను ఇట్లా కొట్టిందా, ఎర్రటి ఎండ ఉంది. గిరాకీ వచ్చింది, ఆగు రాగు ఆగు.
అమ్మాయికి సంబంధం వచ్చింది, అబ్బాయి అమ్మాయి జాతకాలు చూపిద్దాం. వాళ్ళిద్దరికి ఓకే అయితే అప్పుడు వాళ్ళకి కబురు పెట్టిద్దాం. పంతుల దగ్గరికి వెళ్దాం బా.
ఓకే, చూద్దాం, చూపిద్దాం అబ్బాయి దగ్గర.
పంతులు నమస్కారం, అంతా బాగున్నారా?
నమస్కారం. బాగానే ఉన్నాం,
ఎట్లున్నది మీ వ్యాపారం?
మంచిగానే ఉన్నది.
ఓకే, మా ముహూర్తాలు చూస్తారా మరి? మా మా పాపది అబ్బాయిది?
చూస్తాం చూస్తాం.
ఓకే ఇగో చూడండి,
శుభమస్తు శుభమస్తు. చెప్పినాయన మీకేం కావాలి?
అబ్బాయి అమ్మాయి జాతకం చూపించినాం. వాళ్ళిద్దరి జాతకం ఎట్లున్నదో ఒకవేళ మంచిగుంటే పెళ్లి చేస్తామని చూస్తున్నాం.
ఇవ్వండి.
అమ్మాయిది అబ్బాయిది జాతకం వీళ్ళు ఉన్నది, వీళ్ళిద్దరికి కుదురుతుందా లేకుంటే లేదా చూడండి ఒకసారి.
కుదిరితే మంచి ముహూర్తం పెట్టు.
వెయ్యి రూపాయలు ఇస్తే కుదురుతుంది. రాగు రాగు రాగు. బ్రహ్మాండంగా కలిసిన ఇద్దరి శుక్రవారం పెట్టుకోండి, మంచిగా ఉన్నది.
ఓకే, ఎలా వస్తామయ్య గారు?
నా దక్షిణ ఇది
ఇక పెళ్ళి నీ దగ్గరికి వస్తా, నువ్వు పెళ్ళి చేయవా? అప్పుడు సంభావన మంచిగా ఇచ్చుకుంటావు.
ఇప్పుడు ఇవ్వండి, ఇప్పటిది.
ఏ నీకు ఇయ్యనా? ఆగు. ఓకే, మేము ఏనాక చూసుకోండి అయ్యారు, ఇలా పెడతానా?
సరే కానీ ఆ పది రూపాయలు పట్టుకొని పాల ప్యాకెట్ చెప్పు. సరే గురుగారు. సరే పో.
హలో, మేము అయ్యగారి దగ్గర పోయిన ముహూర్తాలు చూపించిన అయ్యగారు ఇద్దరు కలిసి అన్నారు జాతకాలు. సరే మరి రేపు రాండి మీరు.
వెళ్ళారా? ఇద్దరు జాతకాలు కలిసాయా? రేపు రమ్మంటుర్రా? సరే అండి, వస్తాం.
అయ్యగారి దగ్గర పోయినా ఇద్దరు జాతకాలు పట్టుకోండి, మంచిగా కలిసినాయట, బ్రహ్మాండంగా ఉన్నది.
ఇక్కడ పని లేదా? ఎవరిని అడిగిపోయి జాతకాలు చూపించుకొని వచ్చినావు? దానికి అసలు పెళ్ళే ఇష్టం లేదంటే నువ్వు జాతకాలు కూడా చూపించుకొచ్చుకుంటున్నావా? ఎవరితో చేసుకుంటావో చేసుకో, నాకు సంబంధం లేదు. అది కూర్చోనన్నా ఉండదు.
అయ్యో రేపు వాళ్ళ అత్తాలు నేనే ఫోన్ చేసి చెప్పిన వాళ్ళకు, ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి?
ఎవరికి చెప్పినావయ్యా? నాకు చెప్పినావా? తీసుకొస్తా అని చెప్పినావా నాకు?
ఆల్రెడీ రేపు వస్తాను.
ఏదో చెప్పుకో, నాకు సంబంధం లేదు. అది ఉండదట, అది ఏడుస్తుంది అక్కడ కూర్చొని.
అయ్యో రేపు వాళ్ళ అత్తాలు మరి ఏం చేయాలి? నా బిడ్డ నన్ను అడుగుతా. మరి ఒకసారి బిడ్డ అయితే రమ్మని దానికి ఏదో ఒక సమాధానం చెప్తా.
దాని తోలుతా, దాని ఇష్టం నీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి. మీ నాన్న రమ్మంటుండు, పో అమ్మా.
ఇగో బిడ్డ, నేను చెప్పేది మంచిగా విను. అబ్బాయి మంచిగా ఉన్నాడు, అబ్బాయి జాతకం నీ జాతకం అయ్యారి దగ్గర కూడా చూపించిన మంచిగా కలిసింది. ఓకే, మంచి రోజులలో ఏదో ఒక విషయం చెప్పు అన్నారు అబ్బాయి వాళ్ళు. ఫోన్ చేసి రమ్మన్నారు, మంచిగా ఉన్నదని. రేపు పొద్దుగాల రెడీ అవ్వు పెళ్లి చూపులకు, పిల్ల పిల్లగాని వాళ్ళు వస్తారు, ఓకేనా?
పెళ్లి చూపులా? నేను చదువుకుంటా అని చెప్పినా కదా, అప్పుడే నన్ను ఎలగొడదాం అనుకుంటానావా?
ఎల్లగొట్టుడు కాదు బిడ్డ, నువ్వు పెళ్ళైనాక కూడా చదువుకో. అబ్బాయికి చెప్తా నేను, అమ్మాయి క్లేవరు, మంచిగా చదువుకుంటే మీరే భవిష్యత్తులో బాగుపడతారని చెప్తా.
నాకు పెళ్ళొద్దు.
సరే డాడీ, అక్క చేసుకోకపోతే నేను చేసుకుంటా పెళ్ళి మరి.
చూసినా బిడ్డ, చెల్లె చేసుకుంటా అంటాను కానీ నువ్వు చేసుకుంటా అంటే లేవు.
మీ ఇద్దరు పట్ల నేను చేసుకుంటా. నాకు చేయి డాడీ పెళ్ళి.
చూసినవారా, ఈ చెల్లె చూసి అన్న బుద్ధి తెచ్చుకోండి. మీకంటే చిన్నది పెళ్లి చేసుకుంటా అంటాది, నా మనసు అర్థం చేసుకున్నది.
ఆల్రెడీ మమ్మీ ఫోటో చూసిందట, బాగాలేదట అబ్బాయి. నేను ఎందుకు చేసుకోవాలి?
ఫోటోలో చూసిన దానికి రియల్ చూసిన దానికి తేడా ఉంటుంది బిడ్డ. ఒకసారి అయితే రాని అయితే రాని రా, చూసినాక లెక్క.
నాకు అద్ది పెళ్లి చూపులు.
సరే డాడీ, అక్క చేసుకోకపోతే నేను చేసుకుంటా.
నేను పక్క నేను చేసుకుంటా.
ఇది మంచి సంబంధం బిడ్డ. రేపు వాళ్ళైతే రాని అయితే రాని రాదు, నువ్వు చూసినాక తాత్పర్యంగా నచ్చలేదు అనుకో, తర్వాత ఏదో ఒక కబురు చెప్తా వాళ్ళకు, రేపైతే రాని అయితే నా ఇజ్జత్ పోతుంది. నా రేపు వాళ్ళకు పెళ్లి చూపులకు రమ్మని చెప్పిన బిడ్డ, నా పరువు పోయేటట్టున్నది. రేపు వాళ్ళు వస్తే చూసి తర్వాత క్యాన్సిల్ చేద్దాం, నచ్చలేదా ఏదో ఒకటి చెప్తాం, నువ్వేం బాధపడవు, నీకు నచ్చితేనే చేస్తా బిడ్డ.
సరే డాడీ, నీ ఇష్టం.
రేపైతే కొంచెం సంతోషంగా నవ్వుకుంటూ ఉండు, ముఖం ఇట్లా పెట్టుకోకుండా ఉండకు. ఓకేనా? నా బంగారు తల్లి నేను చెప్పినట్టు వింటది, నా మనసు ఎప్పుడు చిన్న కూర్చోది.
మరి మేము
మీరు కూడా బంగారు కొండలేరా నాకు అందరూ? ఓ రండి రండి, బాగున్నారా అందరూ?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నా. రండి, కళ్ళు కట్టుకోండి, కూర్చోండి, మాట్లాడుకున్నాం. అమ్మాయి వాళ్ళని కొద్దిగా పిలుస్తాం, అమ్మాయిని కూర్చోండి. మీరు కూడా కూర్చోండి.
ఈయన అబ్బాయి నాని, మా మిస్సెస్, మా కూతురు, మా సిస్టర్.
ఓకే, అబ్బాయి ఏం వరకు చదువుకున్నాడు?
అబ్బాయి పీజీ చేసిండు.
పీ చేసిండు. ప్రజెంట్ ఏం చేస్తున్నాడు?
ప్రజెంట్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు.
మీరేం చేస్తారు?
నేను ప్రైవేట్ ఎంప్లాయ్ అండి. అమ్మాయిని తీసుకొస్తారా?
రెడీ అవుతుంది, ఒక ఫైవ్ మినిట్స్లో వస్తుంది.
ఓకే.
ఈలోపు కాఫీ టిఫిన్ పంపిస్తాను.
అబ్బాయి నాని సాఫ్ట్వేర్గా చేస్తాడు. ఇప్పుడైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుండు. మా మిస్సెస్, మా పాప, మా సిస్టర్.
ఓకే, బాగుంది, చక్కగా ఉన్నది మీ ఫ్యామిలీ.
ఓకే అండి.
మీరేం చేస్తారు?
నేను ప్రైవేట్ ఎంప్లాయ్ అండి. మీరు అమ్మాయిని తొందరగా తీసుకొస్తే నేను చూస్తాను.
రెడీ అవుతుంది, వస్తుంది ఒక ఫైవ్ మినిట్స్. ఈలోపు కాఫీ టిఫిన్ పంపిస్తా.
ఓకే అండి. నాని, నువ్వు అలా డల్లుగా ఉండకురా, అమ్మాయిని ఒకసారి చూడు, అంతా సెట్ అయిపోద్ది.
నేను
చూసే ఎవరైనా చూస్తే బాగుండదు.
నేను ఏ అమ్మాయిని చూడనన్నా, ఏదో మీకోసం వదిన కోసం అని వచ్చిన.
సరేరా, నువ్వు ఇలా ఉంటే వాళ్ళకు ఏదోలా ఉంటుంది. నువ్వు ఒకసారి కొద్దిగా మామూలు మూడ్లోకి రా.
సరే అన్న, ఓకే.
టీ తాగుతారా?
ముందైతే అమ్మాయిని పిలిపించండి.
ఓకే.
ఇప్పుడు వచ్చిన అమ్మాయి నేనా అని పెళ్లి కూతురు?
ఏమో అవును కావచ్చు.
పెళ్లి కూతురు ఇట్లా అక్క మీకు ఎప్పుడైనా తింటే నాని తప్పకుండా తెలియదా? తప్పగా.
అరే అన్నయ్య ఎందుకు ఇట్లా ఉంటున్నావు? అరే అన్నయ్య అట్లా ఉండకురా, నీ గురించి నాకు తెలుసు కానీ ప్లీజ్ కొంచెం మంచిగా ఉండు.
సరే సరేనే, ఓకే. అన్నయ్య నాకు అసలు ఉండాలని లేదురా, ప్లీజ్ వెళ్ళిపోదాం రా.
ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చినాం కదరా, ఒకసారి అమ్మాయిని అయితే చూద్దాం.
అన్నయ్య వెళ్ళిపోదాం రా, నాకు అసలు ఏం మంచి అనిపించలేదురా, నాకు అమ్మాయి గుర్తుకొస్తుంది, నాకు నిజంగా మనసులో మాడతలేదు, పోదాం వెళ్ళిపోదాం రా ప్లీజ్ రా.
ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పట్టరా, ఒకసారి అమ్మాయిని చూడు. అమ్మాయి చూసినాక నీకు నచ్చపోతే అదే వెళ్ళిపోదాం మనం.
ఆ అమ్మాయిని మనసులో పెట్టుకొని ఈ అమ్మాయిని చూస్తే తప్పురా, అది కరెక్ట్ కాదురా, నాకు నచ్చుతుంది.
నువ్వు ఒక్కసారి అమ్మాయిని చూడు, ఇక్కడ దాకా వచ్చి మనం ఇలా వెళ్ళిపోతే వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది. ఒకసారి అమ్మాయిని చూసి ఒకవేళ నచ్చకపోతే వెళ్ళిపోదాం. ఒక్కసారి నువ్వైతే అమ్మాయిని చూడు.
నేనే పా.
తీసుకోరా.
ఏంది వదిన అబ్బాయి పురంగా ఎట్లనో ఉన్నాడు కదా. ఏమో మీ అన్న జాతకాలు కలిసినాయి అని చెప్పి అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చుండే.
ఎంత జాతకాలు కలిసినా పురంగా గట్టిస్తారా వదిన?
పేరేంటమ్మా?
ప్రియా.
ఏం చదువుతున్నావు ఇప్పుడు?
అన్న ఒక్క నిమిషం, తమ్ముడు ఒక రెండు నిమిషాలు అమ్మాయితో మాట్లాడదాం.
ఏ అదేమున్నది, ఒకసారి పంపిస్తా.
ఎందుకంటే మిమ్మల్ని అడగాలి.
ఓకే ఓకే ఓకే. అమ్మాయి అబ్బాయి నీతో ఏదో మాట్లాడుతున్నాడు, ఒక రెండు నిమిషాలు ఒకసారి మాట్లాడు పక్కకు.
నేను మాట్లాడను.
అయితే నేను మాట్లాడాలా బాబు?
చెల్లె మాట్లాడుతా అంటాను, నువ్వే పో తొందరగా, చెల్లె పోతుంది మళ్ళీ.
నేను మాట్లాడు, నేను పోయి మాట్లాడతా.
అయ్యో మాట్లాడమన్నది దీన్నే, నువ్వు కాదు నువ్వు కాదు నువ్వు ఇజ్జత్ పోతుంది.
హే పోతావా పోవా, నేను పోవాలా మరి?
ఏంటన్నా అమ్మాయికి నచ్చన్నా నచ్చితే మాట్లాడుతుంది. వదిన అబ్బాయి ఏం చేస్తాడు వదిన?
అబ్బాయి సాఫ్ట్వేర్ చేస్తాడు. ప్రస్తుతానికైతే వర్క్ ఫ్రమ్ హోమ్.
ఎంత జీతం వస్తుంది వదిన?
ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది.
అవునా, మరి అబ్బాయి మంచోడేనా వదిన?
మంచోడే.
ఏమన్నా ఆస్తు పాస్తులు అన్నీ ఉన్నాయా వదిన?
అన్నీ ఉన్నాయి మాకు.
ఏమన్నా తాగుడు అలాంటి ఏం
అలాంటి ఏం బ్యాడ్ హ్యాబిట్స్ లేవు మా మరిదికి, చాలా మంచోడు.
మరి పెళ్ళైనాక వేరు పడతారా పొత్తులనే ఉంటారా వదిన?
అలాంటి బాధ లేదు, మేమైతే మంచిగా చూసుకుంటాం. మేమైతే జా అందరం కలిసే ఉంటాం.
ఇక మా అమ్మాయిని అయితే మిమ్మల్ని నమ్మి మీ చేతిలో పెడతాం వదిన, ఇక మీరే మంచిగా చూసుకోవాలి. ఇక
ఈ పెళ్లి చూపుల్లో నేను నచ్చలేదని చెప్పేసి మీ ఊళ్ళో చెప్పేసేయండి.
ఎందుకు?
ఎందుకంటే ఈ పెళ్లి చూపులకు వచ్చే ముందు నాకు ఒక లవ్ ఫెయిల్యూర్ ఉంది. ఒక అమ్మాయి నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇది తెలియకుండా నీకు తెలియకుండా వచ్చి నేను పెళ్లి చూపులకు నచ్చిన కదా, నేను మోసం చేసినట్టు అవుతుంది. అందుకే చెప్తున్నా, దయచేసి నాలంటోడు నీకు వద్దు, నాకన్నా మంచోడు వస్తాడు. ఈ పెళ్ళిని ఎట్లయినా క్యాన్సిల్ చేసుకో. ఈ పెళ్లి చూపులో నేను నచ్చలేదని చెప్పేసి మీ వాళ్ళకి చెప్పేసాను. అలా చూస్తున్నారు ఏంటండి, నిజంగా నేను నచ్చలేదని చెప్పేసి అండి, ప్లీజ్ నాలంటోడు మీకు వద్దు.
పెళ్లి చూపులు ఇష్టం లేని వాడివి ఎందుకు పెళ్లి చూపులకు వచ్చినావు?
మా అన్నయ్య వదిన బాధపడొద్దని వచ్చిన.
ప్లీజ్. అందుకే చెప్తున్నా కదా, నేను మోసం చేసినట్టు ఉండొద్దనే చెప్తున్నా. నిజంగా ఈ పెళ్లి చూపులు అనేది క్యాన్సిల్ చేసుకో. చీ, పెళ్లి చూపులలో నేను నేను నచ్చలేదని మాత్రం నువ్వు చెప్పు, నాకు నచ్చినామని చెప్తా. ఎందుకంటే నా దృష్టిలో, మా వాళ్ళ దృష్టిలో నువ్వు ఎప్పుడు బ్యాడ్ కావద్దు. నేను నచ్చలేదని చెప్పు, ఓకేనా అని చెప్పేసి అండి నేను వెళ్ళిపోతున్నా.